విద్యార్థులు చదువుతో పాటు స్కిల్స్ పైన దృష్టి పెట్టాలన్నారు ప్రముఖ న్యాయవాది ఎంఏ రహీం. సీతారాంపురం జెడ్పీహెచ్ఎస్లో జరిగిన రిపబ్లిక్ డే ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రోటరీ క్లబ్ భువనగిరి ఆధ్వర్యంలో విద్యార్థులకు I camp నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కాళీ పద్మా వెంకన్న, ఉప సర్పంచ్ మల్లెపాక నరేష్, సీతారాంపురం జెడ్పీహెచ్ఎస్ ఉపాధ్యాయ బృందం, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నినవాడు ఎంతమంది ఎత్తుకునరు జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండ. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇక్కడికి రాగానే మార్చ్ పాస్ట్ చేస్తున్నటువంటి పిల్లల్ని చూసిన తర్వాత వాళ్ళ యొక్క డ్రెస్సెస్ కానివ్వండి, మెడలో ఉన్నటువంటి బ్యాడ్జ్ కానివ్వండి, వాళ్ళు వేసుకున్నటువంటి షూ కానివ్వండి, వాళ్ళు ఆ ఏ వేసే స్టెప్పులు కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే జడ్పిహెచ్ఎస్ సీతారాంపూర్ స్కూల్ లాగా లేదు, ఒక ఆక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ లాగా అనిపించింది నాకు. పిల్లల్ని నేను ఇప్పుడు కూడా కోరుకునేది ఒక్కటే, మనం మాట్లాడంటే భావ వ్యక్తీకరణ కోసం భాష అనేది చాలా ముఖ్యమైనది. భాషే గనుక either English or Hindi, in any language you must speak with a polished language. Polished in the sense without any grammatical mistakes. వ్యాకరణ శుద్ధిగా మీరు మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. వ్యాకరణ శుద్ధిగా కనుక మాట్లాడినట్టయితే పిల్లలందరికీ it will అంటే your image, your dignity, ఇదంతా కూడా మీ భాష ద్వారానే మీ ఇమేజ్ వస్తుంది, మీ డిగ్నిటీ పెరుగుతుంది. మీరందరూ కూడా సొసైటీలో ఎంత చక్కగా మాట్లాడతాడండి ఫలానా సీతారాంపురం విద్యార్థి అని చెప్పే విధంగా ఉండాలి. మీరు కనుక మంచిగా భాష మాట్లాడినప్పుడు మీ తల్లిదండ్రులతో పాటుగా మీ ఉపాధ్యాయులతో పాటుగా మీ గ్రామం యొక్క ఇమేజ్ని మీరు పెంచిన వాళ్ళు అవుతారు. అంటే ప్రపంచ దేశాల్లో మనమందరం కూడా ఇండియన్స్ are very great అనే విధంగా మనం పేరు తెచ్చుకోవాలంటే ఈనాటి నుంచే మీలో ప్లాంట్ కావాలి. కాబట్టి మీరందరూ కూడా గ్రామటికల్ మిస్టేక్ లేకుండా మాట్లాడతారు కదా రేపటి నుండి.
Yes, very good. Even with your parents, even with your friends. ఏ నా ఫ్రెండ్ గాడీడు, నో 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 నో, తప్పు. ఎప్పుడో ఒకసారి నో ప్రాబ్లం. ఫ్రెండ్తో మాట్లాడినా, ఎందుకంటే అలవాటు అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరి. నాకు ఈ ఊర్లో చూసినప్పుడు ఎప్పుడైనా మన నా మా ఊర్లో ఆ, సీతారాంపురం అంటే ఏదో ఒక సమావేశం జరిగినప్పుడు ఆ, ఇక్కడ ఏదో సబ్సిడీలు ఇస్తున్నారు, లేకపోతే ఇంకేదో రాజకీయ సమావేశం జరిగింది అని అంటే అందరూ కూడా వస్తారు, కూర్చుంటారు. లేకపోతే చూడండి, దాదాపు తొమ్మిది పది గంటల నుండి ఇప్పటి వరకు ఒంటి గంట వరకు ఉన్నారంటే పుర ప్రముఖులకు అసలు నిజానికి ఎంత గ్రేట్ ఒకసారి ఆలోచించండి. అంటే ఇది జాతీయ పండుగ గురించి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి మా అంటే మా గ్రామం మొదటి నుంచి కూడా ఒక రెవల్యూషనరీ, ఒక ఇంటలెక్చువాలిటీ ఉన్నటువంటి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఉన్నటువంటి ఆ, గ్రామం. కాబట్టి పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. ఇక్కడున్న యూత్ చాలా బాగా చదువుకున్నారు. బట్ జరుగుతున్నది ఏంటంటే రేపటి అంటే తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది సాధించి ఓన్లీ వన్ దగ్గర ఎక్కడైతే పోతున్నామో ఆ తొంభై తొమ్మిది శాతం వచ్చినటువంటి, అంటే తొంభై తొమ్మిది పరుగులు ఆ, కిలోమీటర్లు పరిగెత్తిన తర్వాత ఒక్క కిలోమీటర్ అప్పుడు ఎప్పుడైతే మిస్ అవుతామో మనం అవార్డును, అప్పుడు అయ్యే బాధ వర్ణనాతీతం. కాబట్టి ఇక్కడున్న యూత్ బాగా చదువుకున్నారు, నా గ్రామం యొక్క యూత్. కానీ యూత్కి ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే, ఈ వేదిక పరంగా మీరు ఈ తొంభై తొమ్మిది పరుగులు తొంభై తొమ్మిది పరుగులు తీయడానికి ఎంతైతే కష్టపడ్డారో సెంచరీ కోసం అంతే కష్టపడాల్సి వస్తుంది. కొంచెం కష్టపడితే మీరు తప్పనిసరిగా మంచి మంచి ఉద్యోగాల్లో మంచి మంచి స్థాయిల్లో మీరు స్థిరపడతారని చెప్పనేసి నా యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. కాబట్టి నేను మా యూత్ను నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు విద్యార్థులతో పాటుగా నా యూత్ సీతారాంపురం యూత్ కూడా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నేను వ్యక్తిగతంగా తప్పనిసరిగా I will extend my cooperation. ఇసుక రేణువులతోని ఎప్పుడు కూడా వారధి కాలేదు, కానీ తన యొక్క భక్తిని చాటుకోవడానికి ఏదైతుందో ఆ నాలుగు ఇసుక రేణువులు వేసింది. అప్పుడు ఏదో అంటారు, మరి అది నిజమా కాదా? అయితే శ్రీరాముడు ఏదైతుందో శభాష్ అని చెప్పనేసి లేకపోతే దీవించినందుకు ఉడతకు ఈ మూడు నామాలు ఉంటాయట వీపు మీద. అది నిజమా కాదా? కానీ నిజమే అనిపిస్తుంది. అదేవిధంగా నేను కూడా ఎగ్జామ్స్ కన్నా ముందు వచ్చి నా యొక్క భక్తిని, గ్రామం మీద ఉన్నటువంటి భక్తిని చాటుకోవడానికి, పిల్లల మీద ఉన్నటువంటి అది చాటుకోవడానికి నేను ఎప్పుడైనా కానీ నేను వచ్చేసి చెప్తుంటాను. ఎందుకంటే ఏ రకంగా చదవాలి, ప్రిపేర్ కావడానికి కూడా కొన్ని టిప్స్ ఉంటాయి, ఆ టెక్నిక్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి. మళ్ళీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా ఏ రకంగా ఎగ్జామ్ రాస్తే we can score more marks, దాని గురించి కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. మీరు చూడగానే, మీ ఇవాల్యుయేటర్ చూడగానే, టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, బాగా వినాలి మీ పిల్లలందరూ, మీరందరూ కూడా వినాలి. మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు టీచర్ మీకు మార్క్స్ వేయాలంటే ఏం చేయాలి? మీ రైటింగ్ అనేది చాలా పాలిష్డ్గా ఉండాలి. ఈరోజు మన దేశంలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఐక్యతగా ఉండి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా గనుక యూనియ యూనిటీగా గనుక మనం ముందుకెళ్ళినట్టయితే, మీరందరూ కూడా ప్లెడ్జ్ చదువుతుంటారు, India is my country, all Indians are my brothers and sisters అని చెప్పి చదువుతుంటారు కదా. కాబట్టి అదే విధంగా ఉండాలి. మీ ఎవ్వరిలో కూడా ప్రాంతీయ తత్వం రాకూడదు, కులాల తత్వం రాకూడదు, మతాల తత్వం రాకూడదు. ఈ దూరాలు ఏవైతున్నాయో చాలా దూరం తీసుకెళ్తాయి. మనం అందరం అన్నదమ్ములం, అంతకన్నా ముందు భారతీయులం. మనం భారతీయులం అనేది ప్రౌడ్గా చెప్పుకునే విధంగా మనందరం ఈ రోజు నుంచే మన మనసుల్లో ఏదై నూరి పోసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు.